Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరి ఈ దినం దేవుడు మనకు అందిస్తున్నటువంటి ఒక సందేశాన్ని మనం శ్రద్ధతో, ఆసక్తితో మనం విందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి 141వ కీర్తన 5వ వచనాన్ని నేను చదువుతాను. జాగ్రత్తగా మీరు దాన్ని ఆలకించగలరని ప్రేమతో తెలియజేస్తున్నాను. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. విన్నారా ప్రియులారా? ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ మాటలో, విన్నటువంటి ఈ మాటలో, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, అంటే నాకు మంచిది అని, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నీతిమంతులు గద్దించుట మన వ్యక్తిగత జీవితానికి ఎప్పుడైనా కూడా తైలాభిషేకము, అంటే అది ఒక గొప్ప ఆశీర్వాదంతో కూడినటువంటి ఒక అనుభవం. దేవుని యొక్క వాక్కు ద్వారా అభిషేకించబడినటువంటి అనుభవం. ప్రియులారా, ఈ రోజున మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో దేవుని యొక్క వాక్యము ద్వారా, దేవుని యొక్క వాక్కు ద్వారా మనం హెచ్చరించబడుతున్నప్పుడు మన వ్యక్తిగత జీవితంలో ఒక్కొక్కసారి మన మనసు నొచ్చుకుంటుంది. మన మనసు నొచ్చుకున్నప్పుడు మనం ఏమని ఆలోచిస్తామంటే, ఈ దినం దైవ సేవకులు నా గురించి చెప్పారు, నా గురించి చెప్పారు, నా గురించి చెప్పారని అనేక రకాలుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. దేవుని వాక్యం అంటుంది, దైవజనుడు గద్దించుట మనకి తైలాభిషేకం, నీతిమంతులు గద్దించుట మనకు తైలాభిషేకం. అంటే అదొక గొప్ప ఆశీర్వాదంతో కూడినటువంటి అనుభవం ప్రియులారా. ఎందుకంటే అదే పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథంలో ఒక మాట రాయబడింది. ఆ మాటని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. 9వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాయబడింది. ఏమిటంటే, అపహాసకుని గద్దింపకుము, గద్దించిన యెడల వాడు నిన్ను ద్వేషించును, జ్ఞానము గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. విన్నారా? అపహాసకుని గద్దిస్తేనట వాడు మనల్ని ద్వేషిస్తాడంట, మన మీద పగ పెంచుకుంటాడట. జ్ఞానము గలవాడిని గద్దిస్తే ఆ జ్ఞానం గలవాడు మనల్ని ప్రేమిస్తాడు.
ఇదే దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కటి ఉదాహరణ నేను మీకు చూపించాలని ఆశ కలిగి ఉన్నాను. అదేమిటంటే, రాజు అయినటువంటి హేరోదు తన అన్న భార్య అయినటువంటి మరి హేరోదియాని అక్రమముగా పెట్టుకొని ఉన్నటువంటి సంఘటన మనకు పరిశుద్ధ గ్రంథంలో తారసపడుతుంది. వాస్తవానికి యేసు ప్రభు కాలంలో యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు అనేకులు జరుగుతూ ఉండగా హేరోదు ఆ సంగతి విని హేరోదుకి భయం వేస్తుంది. ఎందుకంటే నేను చంపించినటువంటి బాప్తిస్మిచ్చి యోహాను ఒకవేళ మృతులలో నుంచి లేచి ఉన్నాడేమో, ఆయనే ఈ ఆశ్చర్యకార్యాలు ప్రకటిస్తున్నాడేమో అని హేరోదు భయపడుతున్నటువంటి దినాలవి. హేరోదు ఎందుకు భయపడుతున్నాడు అని అంటే, వాస్తవానికి దానికి ముందు జరిగినటువంటి కార్యం హేరోదు గురించి అక్కడ వివరిస్తున్నాడు. ఆ మాటని నేను చదువుతాను, ఒకసారి ఆ మాటను ఆలకించండి. మార్కు సువార్త 6వ అధ్యాయం 14వ వచనం నుండి కొన్ని మాటలు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఆయన కీర్తి ప్రసిద్ధమాయెను గనుక రాజైన హేరోదు ఆయనను గూర్చి విని, బాప్తిస్మిచ్చి యోహాను మృతుల నుండి లేచి ఉన్నాడు గనుక అతని యందు అద్భుతములు క్రియాసాధకములగుతున్నవని చెప్పెను. ఇతరులు ఈయన ఏలియానియు, మరికొందరు ఈయన ప్రవక్తనియు, ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడని చెప్పుకొనుచుండిరి. అయితే హేరోదు విని, ఇతడు నేను తల కొట్టించిన యోహానే, అతడు మృతుల నుండి లేచి ఉన్నాడని చెప్పెను. ఎవరంట? నేను తల కొట్టించిన యోహానే అంటున్నాడు. వాస్తవానికి మరి యోహాను తల ఎందుకు కొట్టించాలి హేరోదు? ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి అక్కడ ఏం జరిగిందంటే, ఈ హేరోదు తన అన్న అయినటువంటి ఫిలిప్పు భార్యని అక్రమంగా పెట్టుకొని ఉన్నాడు. తన అన్న భార్య అయినటువంటి ఫిలిప్పు భార్యని అక్రమంగా ఒక వ్యభిచార కూపంలాగా పెట్టుకొని అక్రమంగా నడిపించబడుతున్నప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను హేరోదుని గద్దించాడు. హేరోదు, నువ్వు జాగ్రత్త, నువ్వు పెట్టుకుంది నీ అన్న భార్య అయినటువంటి ఫిలిప్పుని అని చెప్పి హేరోదు గద్దించాడు. హేరోదుని బాప్తిస్మిచ్చి యోహాను గద్దించాడు. ప్రియులారా, ఆ సంగతిని బట్టి ఈ హేరోదియా యోహాను మీద ఒక పగను, ప్రతీకారాన్ని పెంచుకుంటూ వచ్చింది. వాస్తవానికి సరిదిద్దుకోవాల్సినటువంటి హేరోదియా సరిదిద్దుకోనకపోగా యోహాను మీద ఇంకా పగను, ప్రతీకారాన్ని పెంచుకుంటూ తన జీవితాన్ని ఈర్ష్య, ద్వేషంతో, పగతో రగిలిపోతూ నడిపించబడుతూ వచ్చింది.
కాలం రానే వచ్చింది. ఏమిటి ఆ కాలం అంటే హేరోదు జన్మదినం. ఆ హేరోదు జన్మదినమున ఫిలిప్పు భార్య అయినటువంటి హేరోదియా తన కుమార్తెతో నాట్యం చేయించింది. నాట్యం చేయించి హేరోదును సంతోషపరిచినట్లుగా చేసింది. హేరోదు మత్తుడై తాగి మత్తుడై సంతోషంతున్నప్పుడు హేరోదియా కుమార్తె నాట్యం చేసి హేరోదు దగ్గరకు వచ్చినప్పుడు హేరోదు అంటున్నాడు, నీకేం కావాలో కోరుకో, నీవేం అడిగినాను నేను నీకు ఇస్తానని చెప్పేసి హేరోదియా కుమార్తెతో అంటున్నాడు. వెంటనే హేరోదియా కుమార్తె ఏం చేసిందంటే తన తల్లి దగ్గరికి వెళ్ళి ఏం అడగమంటావమ్మా అని చెప్పి తన తల్లిని అడిగినప్పుడు తల్లి అంటుంది, బాప్తిస్మిచ్చి యోహాను శిరచ్ఛేదనము కావాలి, తల కావాలని చెప్పేసి నువ్వు అడగమని హేరోదియా చేత ప్రేరేపించబడుతుంది. దేవుని బిడ్డలారా, కుమార్తె నాట్యం ఆడింది సంతోషంతో. హేరోదు సంతోషపడ్డాడు. కానీ హేరోదియా ఏం చేసింది? పగను ప్రతీకారాన్ని పెంచుకున్నటువంటి హేరోదు తలను తెగ్గొట్టేంత వరకు, హేరోదియా యోహాను తలను తెగగొట్టేంత వరకు, పగను ప్రతీకారాన్ని పెంచుకున్నటువంటి బాప్తిస్మిచ్చి యోహాను మీద పగను పెంచుకుంది కదా, ఆ పగకు ప్రతిగా యోహాను తలను కొట్టేంత వరకు, శిరచ్ఛేదం చేయించేంత వరకు హేరోదియా నిద్రపోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం గమనించాలి, వాస్తవానికి వారిద్దరూ అక్రమంగా అడ్డదారులు నడుస్తున్నారు. అడ్డదారులు నడుస్తున్నప్పుడు దైవ సేవకుడుగా బాప్తిస్మిచ్చి యోహాను గద్దించినప్పుడు ఒక నిజమైనటువంటి వ్యక్తి అయితే, మారు మనసు పొందాలనేటువంటి ఆశ ఆకాంక్ష కలిగినటువంటి వ్యక్తి అయితే ఏం చేయాలి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, తన వ్యక్తిగత జీవితంలో ఏ పరిస్థితుల్లో కూడా తన యొక్క వ్యక్తిగత జీవితంలో తన యొక్క జీవితాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఈమె సరిదిద్దుకోకపోగా పగను పెంచుకొని తన కూతురు చేత నాట్యమాడించి, చూసారా, తన కూతురు చేత నాట్యమాడించి, నేను ఆ వచనం చదువుతాను వినండి. అదే మార్కు సువార్త 6వ అధ్యాయం 20వ వచనం చదువుతాను. హేరోదియా అతని మీద పగపట్టి అతన్ని చంపనుద్దేశించెను గాని ఆమె చేత కాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుష్యుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుచూ వచ్చెను. మరియు అతని మాటలు వినినప్పుడు ఏమీ చేయను తోచకపోయినను సంతోషంతో వినుచుండెను. అయితే సమయోచిత దినం ఒకటి వచ్చెను. ఎట్లనగా హేరోదు తన జన్మదినోత్సవమునందు తన ప్రధానులను సహస్రాధిపతులను గలిలయ దేశమునకు ప్రముఖులను విందు చేయించెను.
అప్పుడు హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడిన పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచెను గనుక రాజు, నీకిష్టమైనది ఏదైనా నన్ను అడుగుము, నేను నీకిచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పగా, మరియు నీవు ఈ రాజ్యంలో సగం వరకు అడిగినను నీకు ఇచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను గనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగేదనని తన తల్లిని అడుగగా ఆమె బాప్తీసమిచ్చి యోహాను తలనడుగుమనెను. దేవుని బిడ్డలారా, బాప్తీసం ఇచ్చి తల యోహాను ఏం చేసుకుంటుంది ఈమె అంటే, ఈమె పగ చావక ఏ విధము చేతనైనా నన్ను హెచ్చరించినటువంటి, నా తప్పును బయటపెట్టినటువంటి ఏ సేవకుడైనా సరే నిలబడకూడదు, ఉండకూడదని సేవకుని మరణాన్ని అపేక్షించింది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దినాన మన వ్యక్తిగత జీవితాల్లో దైవ సేవకులు కానీ దేవుని వాక్యము ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు, దైవ సేవకులు ఏదైనా ఒక మాట ద్వారా మనల్ని గద్దిస్తున్నప్పుడు మనం సరిదిద్దుకోవడం చాలా ఆశీర్వాదం. సరిదిద్దుకొని దేవుని సన్నిధిలో క్షమాపణ అడిగి మన బ్రతుకును మార్చుకోవడం చాలా ఆశీర్వాదం. కానీ హేరోది ఎలా చేయట్లేదు. హేరోది ఏం చేస్తుంది తెలుసా? బాప్తిస్మిచ్చి యోహాను తలనడగమని కుమార్తె ద్వారా ప్రేరేపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, హేరోదు అనేక రకాలుగా యోహానుని కాపాడాలని అనేక రకాలుగా ప్రయత్నించాడు. కానీ యోహాను చేత, ఆ హేరోదు చేత కాలేదు. ఎట్టి పరిస్థితుల్లో తనను పెట్టుకున్నటువంటి ఒట్టును బట్టి, తను చేసినటువంటి ప్రమాణమును బట్టి ఇప్పుడు యోహాను తలని హేరోదు శిరచ్ఛేదనం చేయించవలసిన పరిస్థితి వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని దేవుని వాక్యం తెలియజేస్తుంది కదా, అపహాసకుని గద్దింపకుము, వాడు నిన్ను ద్వేషిస్తాడు. అపహాసం చేసినటువంటి మనుషులను మనం గద్దించినట్టయితే వారు మనల్ని ద్వేషిస్తారు. నీతిమంతులు మనం గద్దిస్తే వారు జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు గద్దిస్తే వారు మనల్ని ప్రేమిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. అదే సామెతల గ్రంథంలో మనం గమనించినట్లయితే 19వ అధ్యాయం 25వ వచనంలో, అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానం లేని వారు జ్ఞానం నొందుదురు, వివేకులను గద్దించిన యెడల వాడు జ్ఞానాభివృద్ధి నొందుడు. చూసారా ప్రియులారా? అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానం లేని వారు జ్ఞానం నొందుదురు. అపహాసకులు గద్దింపబడుతున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానం లేనటువంటి వాడు ఎవడైనా ఉంటే వాడు జ్ఞానం కలిగినటువంటి వాడు అవుతాడు. జ్ఞానులను గద్దించిన యెడల వాడు ఇంకా జ్ఞానాభివృద్ధి నొందుతాడట. ప్రియులారా, మనం చూసినట్లయితే అపహాస్యం చేసినట్టు వాళ్ళని ఎప్పుడైనా సరే మనం గద్దిస్తే ఇంకా వాడికి మూర్ఖత్వం పెరిగిపోతుంది. అందుకనే చూడండి, ప్రస్తుతం సోషల్ మీడియాలో మనం అనేక మంది క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి మనుషులు మనం చూస్తున్నాం. రాధా మనోహర్ దాస్ అని, ఇంకా చాలామంది కరుణాకర్ సుగ్గునని, అనేక మంది క్రైస్తవులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళని దేవుని సేవకులకు అనేక మంది గద్దిస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకా మూర్ఖంగా మాట్లాడుతున్నారు, ఇంకా మూర్ఖంగా మాట్లాడుతున్నారు. మాట్లాడి క్రైస్తవులకి ఇంకా వ్యతిరేకంగా రేపబడుతూ క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించినటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ప్రియులారా గమనించండి. అందుకనే దేవుని వాక్యం అంటుంది, జ్ఞానం కలిగినటువంటి వాడైతే గద్దించు, జ్ఞానం కలిగినటువంటి వాడిని గద్దిస్తే వాడు జ్ఞానాభివృద్ధిని పొందుతాడు. అపహాస్యం చేసేవాడిని ఎప్పుడు కూడా గద్దిస్తే అది మనకే అపకీర్తి తీసుకొని వస్తుంది. ప్రియులారా గమనించాలి. అందుకని అపహాసకుల్ని గద్దించుకోమనేటువంటి దేవుని వాక్యం మన జీవితాల్లో మనం చక్కగా అర్థవంతం చేసుకోవాలి. అందుకనే ప్రసంగి గ్రంథంలో మనం గమనించినట్లయితే మనం వ్యక్తిగత జీవితంలో 7వ అధ్యాయంలో మనకు మనం అన్వయించుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట దాగబడి ఉంది. ఏమిటంటే ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే, బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలంట. ఎందుకని? జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు మనల్ని గద్దిస్తే మనం ఇంకా జ్ఞానాభివృద్ధి కలిగినటువంటి వాళ్ళం అవుతాం. యేసు ప్రభు ఆ దిన అనేకుల్ని ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడి అనేకుల్ని గద్దించారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని యేసు ప్రభు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో సుకారైనటువంటి బావి దగ్గర మరి నీళ్లు చేదుకోవడానికి వచ్చినటువంటి స్త్రీతో సూటిగా యేసు ప్రభు మాట్లాడుతున్నారు. ఏమని అంటే, నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి వాడు కూడా నీ వాడు కాడు అని యేసు ప్రభు వారు ముఖాన్ని సూటిగా మాట్లాడుతున్నారు. కానీ ఆమె తన జీవితాన్ని చక్కదిద్దుకుంది కనుక ఆమె అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడింది, అనేకులకు దీవెనకరంగా మార్చబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె ఊరిలోకి వెళ్ళి తన గురించి చెప్పినటువంటి ఆ మాటలన్నింటినీ కూడా సాక్ష్యం చెప్పి అనేకులు యేసు వైపుకు తిప్పగలిగేటువంటి ఒక బలమైన సాధనంగా మార్చబడింది. జ్ఞానం తెచ్చుకుంది, పాపక్షమాపణ పొందింది, తన వ్యక్తిగత జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని అనుభవించింది. ప్రియులారా గమనించండి, ఈ దినాన అర్థం చేసుకునగలిగినటువంటి వాళ్ళకైతే మనం ఖచ్చితంగా జ్ఞానంతో మనం బుద్ధి చెప్పి గద్దిస్తే వారు ఖచ్చితంగా జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు అవుతారు. అదే అపహాస్యం చేసినటువంటి వాళ్ళని గద్దిస్తే వాళ్ళు ఎప్పుడు కూడా అపహాసకులుగానే మిగిలిపోతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఈ దినం మనం అన్వయించుకోవాల్సిన మాట ఏంటంటే, మనము జ్ఞానుల గద్దింపు వినుట మేలు. జ్ఞానులు నీతిమంతులు మనల్ని గద్దించడం మనకు తైలాభిషేకం. యేసు ప్రభు ఆమెను గద్దించారు. నువ్వు వెళ్ళి నీ భర్త తీసుకొని రమ్మంటే నాకు భర్తలు లేరయ్యా, నీకు 5 పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్నటువంటి వాడు కూడా నీ వాడు కాడు అని ఆమె గద్దించినప్పుడు ఆమె మార్త ప్రియ దేవుని బిడ్డలారా, ఊరందరికీ యేసు ప్రభుని గురించి ఘనమైనటువంటి సాక్ష్యం పలికించింది. అనేకులు దేవుని వైపు ఆకర్షించేటువంటి సాధనంగా మార్చబడింది. ఆమె ఊర్లో తిరుగుతూ తిరుగుతూ ఏం చెప్తుంది తెలుసా? నేను చేసినవని నాతో చెప్పిన వారిని చూదురుగాని రండి అంటుంది. అంటే నా క్రియలన్నీ బట్టబయలు చేసినటువంటి దేవుని చూదురుగాని రండి, నా క్రియలన్నీ నాకు బయలుపరిచినటువంటి దేవాతి దేవుని చూద్దురు రండి అని చెప్పి ఆమె తన యొక్క సాక్ష్యాన్ని ప్రకటించినటువంటి క్రీస్తుని అనేకులకు తన యొక్క సాక్ష్యాన్ని, తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని పైకెత్తి చూపించినటువంటి దేవుని యొక్క మార్గాన్ని అనేకులకు బోధించినటువంటి బలమైన సాధనముగా ఆమె నిలబడి ఉంది. ఈ రోజున మన వ్యక్తిగత జీవితంలో కూడా జ్ఞానుల గద్దింపు మనం వింటాం, అది మనకి కనుకంతో ఆశీర్వాదం. నీతిమంతులు గద్దించుట మనకు తైలాభిషేకం. ఆ ఆశీర్వాదంతో మనము నడిపించబడదాం, అనేకులకి మనము ఆశీర్వాదకరంగా ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా, స్తోత్రం నాయన. తండ్రి, నీతిమంతులు గద్దించుట మాకు తైలాభిషేకమని మీ లేఖనం ద్వారా మాకు తెలియజేస్తున్నారు. అవును ప్రభా, అపహాసకులు గద్దించినట్లయితే నాయనా మరి అపహాసకులు తండ్రి మరి హేళనకరంగా మమ్మల్ని మాట్లాడతారని మీరు తెలియజేశారు. తండ్రి, జ్ఞానులను గద్దించినట్లయితే వాళ్ళు జ్ఞానాభివృద్ధిని పొందుతారని తెలియజేశారు. నాయన మరి ఆనాడు మార్తను గద్దించినప్పుడు తండ్రి మరి తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని గద్దించినప్పుడు, అయ్యా మరి నీ యొక్క వ్యక్తిగత జీవితంలో మరి 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి వాడు నీవాడు కాడని ఆమె క్రియలన్నింటినీ కూడా బట్టబయలు చేస్తున్నట్టు తండ్రి ఆమె జీవితం వినగానే నా క్రియలన్నింటినీ కూడా నాకు వివరించినట్టు నా దేవుని చూద్దుగాని రండి అని ఆమె జ్ఞానంతో తండ్రి మరి జ్ఞానం తెచ్చుకొని తన యొక్క వ్యక్తిగత జీవితానికి ఆశీర్వాదకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడింది. ఆమె జీవితం వల్లే మేము కూడా మా జీవితంలో పొరపాట్లు నాయన మరి గద్దింపులు మేము దైవ సేవకుల ద్వారా విన్నప్పుడు మా జీవితాన్ని సరిదిద్దుకొని అనేకులకు మేము ఆశీర్వాదకరంగా మార్చబడటానికి కావాల్సిన కృపను సహాయాన్ని మాకు దయచేయమని, మహిమా ఘనత ప్రభావం మీరు పొందుకునమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి యొక్క లేఖన భాగాన్ని మరి మీరు అనేకులకు షేర్ చేయండి, మరి మీరు వినండి, అనేకులకు అందించండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాం. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మరి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్లకి మరి మీ ప్రార్థన అవసరతలు వాట్సాప్ ద్వారా పంపించండి. మరి మేము మీ కొరకు ప్రత్యేకంగా <clears throat> అందరి కొరకు ప్రార్థన చేస్తామని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. సెలవు తీసుకుందాం.